Hi, Prassu Mana Telugodu. So ఎప్పటి నుంచో ఓన్ వాయిస్తో వీడియోస్ చేయాలని చాలా ఆశగా ఉంటుంది. కానీ నా వాయిస్ అంటే నా వాయిస్ నాకు నచ్చుతుందేమో, అందరికీ నచ్చదేమో అని నాకు చిన్న భయం. నాకు వచ్చినట్టు నేను ఒక నాకు నచ్చిన పాట పాడతాను. ఒకసారి నచ్చితే పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి, నచ్చకపోతే స్క్రోల్ చేయండి. సో ఇది మన హీరో గ్రీక్ వీరుడు నాగార్జున పాట, ఒక ఓల్డ్ సాంగ్. మరి మీకు తెలుసో తెలీదో. సో సినిమా తెలిస్తే, పేరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి, పాడతాను. కొంచెం వినండి ఒకసారికి. యా, Nee Navvu Cheppindi నాతో నేనెవ్వరు ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళలోటేమిటో. హో లాల లాలా ఓ లాల లాలా, Nee Navvu Cheppindi నాతో నేనెవ్వరు ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో, నాకై చాచిన నీ చేతిలో చదివాను నా నిన్ననీ, నాకై చాచిన నీ అడుగులో చూశాను మన దేవుని, పంచేందుకే ఒకరు లేని బ్రతుకెంత బరువు అని, ఏ తోడుకి నోచుకోని నడకెంత అలుపో అని. హో లాల లాలా ఓ లాల లాలా, Nee Navvu Cheppindi నాతో నేనెవ్వరు ఏమిటో, నల్లని నీ కను పాపలలో ఉదయాలు కనిపించని, నిన్నెల పేరే వినిపించని, నడిరేయి కరిగించని, నా పెదవిలోను సువి నాగి చిరునవ్వు పుడుతోందని, నీ సిగ్గు నా జీవితానా తొలి ముగ్గు పెడుతోందని, హో లాల లాలా ఓ లాలా లా అలా, ఏనాడైతే ఈ జీవితం రెట్టింపు బరువెక్కునో, తనువు మనసు చెరిసగమని పంచాలి అనిపించునో, సరిగా అదే శుభముహూర్తం సంపూర్ణమయ్యేందుకు మనమే మరో కొత్త జన్మం పొంగేటి బంధాలకు. హో లా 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 లా, ఓ లా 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 లా, Nee Navvu Cheppindi నాతో నేనెవ్వరు ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో. Thank you, thank you so much. ఇంకా మంచి పాట ఇంకొంచెం బాగా ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పాడతా. అంతవరకు జై హింద్. Prassu Mana Telugodu. Thank you all, thanks for your support.